ప్రజా సమస్యలపై అధ్యయనం చేసి వాటి పరిష్కారం కోసం నిర్మాణాత్మకంగా కృషి చేస్తున్న రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు సేవలు అభినందనీయమని మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్ పేర్కొన్నారు. రమణయ్యపేటలో మీడియాతో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా సతీష్ బాబు గారు చేపట్టిన ముఖ్యమైన కార్యక్రమాలను ఆయన వివరించారు. శ్రీలంకలోని జఫ్నా జైల్లో మగ్గుతున్న కాకినాడకు చెందిన నలుగురు మత్స్యకారులను విదేశాంగ అధికారులతో సంప్రదించి వారిని విడుదల చేయించడం సతీష్ బాబు గారి సమర్థతకు నిదర్శనమని రత్నప్రసాద్ అన్నారు. ఇటీవల నేపాల్ దేశంలో పర్యటిస్తున్న తెలుగు యాత్రికులు అక్కడ నెలకొన్న ఆందోళనకర పరిస్థితులలో చిక్కుకున్నప్పుడు సానా సతీష్ బాబు వెంటనే విదేశాంగ శాఖతో సంప్రదించారు. వారిని ప్రత్యేక విమానంలో నేపాల్ నుంచి స్వదేశానికి క్షేమంగా తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైన నాటి నుండి సానా సతీష్ బాబు అవిశ్రాంతంగా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారని రత్నప్రసాద్ తెలిపారు. ఈ వేదిక ద్వారా సమస్యలను పరిష్కరిస్తుండటంతో ప్రజలలో దానిపై నమ్మకం రోజురోజుకి పెరుగుతోందని, అందుకే అధిక సంఖ్యలో ప్రజలు హాజరై తమ సమస్యలను నివేదిస్తున్నారని అడబాల రత్నప్రసాద్ పేర్కొన్నారు.
అందరికీ నమస్తే అండి. మన రాజ్యసభ సభ్యులు, ప్రీతమ నాయకులు శ్రీ సానా సతీష్ బాబు గారు మన కాకినాడ నివాసి అవడం మా కాకినాడ ప్రజల యొక్క అదృష్టం. మరి వారు పదవంటే సేవకు ప్రతిరూపంగా ప్రజాసేవలో తరిస్తూ ప్రజా సమస్య పరిష్కరించడానికి నిరంతరం ఆయన తప్పిస్తున్నారు. ఆ దిశగా మరి సముద్రంలో వేటకు వెళ్ళిన మన కాకినాడ జాలర్లు నలుగురు కూడా ఆ యొక్క బార్డర్ దాటేరనేసి శ్రీలంక పోలీసులు వారిని అరెస్ట్ చేయడం జరిగింది. వారిని విడిపించడం కోసం మరి సానా సతీష్ గారు మరి విదేశాంగ మంత్రితో సంప్రదించి ఆ శాఖతో సమన్వయం చేసుకుంటూ ఒక నిర్ణయాత్మకంగా ఆ యొక్క సమస్య పరిష్కరించాలనే భావంతో ఆయన కృషి చేసి ఆ జాలనందరినీ కూడా స్వదేశానికి తీసుకురావడంలో ఆయన యొక్క సమర్థతకు నిదర్శనంగా మనం భావించాలి. అదేవిధంగా ఇటీవల నేపాల్లో జరిగిన అల్లర్లలో మన తెలుగు యాత్రికులు చిక్కుకుపోవడంతో వారి ప్రాణభయంతో హోటల్లో ఉండటంతో వారిని కూడా మరి విదేశాంగ మంత్రిని సంప్రదించి ఒక ప్రత్యేక విమానంలో వారిని కూడా కాకినాడకు తీసుకురావడం జరిగింది. ఇలా మంచి మంచి కార్యక్రమాలు ఆయన ఇవన్నీ కూడా చాలా కష్టమైన పనులు ఇవన్నీ కూడా ఆయన విదేశాంగతో సంప్రదించి మరి ఢిల్లీ ద్వారా వారు అన్ని కూడా సంప్రదించి వారందరూ కూడా ఇటువంటి విదేశాలు చిక్కుకున్న అందరూ కూడా తీసుకురావడంలో ఆ యొక్క సమర్థత మనకి కనపడుతుంది.